Ram టాక్కి తిరిగి స్వాగతం. కాంగ్రెస్ పార్టీ వాగ్దానాలు చేయటంలో దానికి మించిన వాళ్ళు ఎవరు లేరు. అలానే మాటలు చెప్పటంలో కూడా మాటలు ఎప్పుడూ కోటలు దాటుతాయి. ప్రజల్ని వంచించే పద్ధతుల్లో మాటలు ఎప్పుడూ ఉంటాయి. ఇందిరాగాంధీ హయాం నుంచి గరీబీ హటావో నినాదం దగ్గర నుంచి సెక్యులరిజం నినాదం దాకా చిత్తశుద్ధి లేని మాటలు, చిత్తశుద్ధి లేని మాటలు. ఎందుకంటే అవన్నీ అప్పుడు అట్లా చేస్తే ఈ ఎన్నికల్లో స్పెషాలిటీ ఏంటి? రాజ్యాంగం ప్రమాదంలో పడిపోయింది అని ఏం చేశారు? అసలు మోడీ రిజర్వేషన్లు ఎత్తేస్తున్నాడని చెప్పి అమిత్ షా ఫేక్ వీడియో ఒకటి రిలీజ్ చేశారు. మేము అధికారం 400 మాకు ఇచ్చేటట్టయితే మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీల రిజర్వేషన్లు రద్దు చేస్తామని ఆయన అన్నట్టుగా మార్పింగ్ చేసి వీడియోని రిలీజ్ చేశారు. అది కాంగ్రెస్ పార్టీ యొక్క చరిత్ర. అబద్ధాలు చెప్పి ప్రజల్ని వంచించి ప్రజల్ని భయభ్రాంతుల్ని చేసి గెలవటం జరిగింది. ఇది ఎవరికైనా అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఈ రోజు కూడా దాని మీద కేసు పెడితే హైకోర్టుకి వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. సాక్షాత్తు చీఫ్ మినిస్టరే దాన్ని ట్వీట్ చేసిన సంగతి. సో కాబట్టి అసలు ఏమిటి ఇదని చూసేటట్టయితే ఈ స్లోగన్ అనేది ఓట్లు గుంజుకోవటానికి తప్పితే చిత్తశుద్ధి వీళ్ళకి లేదు. అసలు ఆ రాజ్యాంగ ప్రతిని ఏదైతే చూపిస్తున్నాడో Rahul Gandhi, ఒక్కసారైనా రాజ్యాంగ ప్రతిని పూర్తిగా చదివుంటాడా Rahul Gandhi అనే అనుమానం నాకుంది. అది నాకు డౌట్. సరే, అంత రాజ్యాంగం మీద నిజంగా అంత భక్తిభావం, అంత చిత్తశుద్ధి ఉంటే ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా తీర్మానం పెట్టినప్పుడు దాని గురించి సన్నాయి నొక్కులు ఎందుకండి, విమర్శలు ఎందుకండి? మరి మీ భాగస్వాములు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములే దాన్ని ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పెట్టిన తీర్మానానికి మద్దతు ఇచ్చినప్పుడు మీరెందుకు మద్దతు ఇవ్వలేదు? రాజ్యాంగం అంటే ఏంటి? ఎందుకంటే 1.5 లక్షల మంది జైల్లో కుక్కి, పత్రికల నోరు నొక్కి, న్యాయ వ్యవస్థను తన గుప్పెట్లో పెట్టుకొని ఏకంగా పార్లమెంట్ని 6 సంవత్సరాలకు పొడిగించినటువంటి ఇంతకన్నా దారుణమైనటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పొడిచేటువంటి చర్య ఇంకోటి ఉందా అని అడుగుతున్నా.
అటువంటి ఎమర్జెన్సీ 50వ సంవత్సరంలోకి విధించినటువంటి రోజు 50వ సంవత్సరంలోకి అడుగుపెట్టింది కాబట్టి మరొక్కసారి దాని ఆ చీకటి రోజులు గుర్తు చేసుకుంటూ దాన్ని ఖండిస్తూ తీర్మానం చెయ్యటం అనేది అవసరమా కాదా Rahul Gandhi? మీకు రాజ్యాంగం మీద అంత చిత్తశుద్ధి ఉంటే రాజ్యాంగానికి తూట్లు పొడిచిన ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా మనసారా మద్దతిచ్చుండేవాళ్ళు, తీర్మానం పెట్టినందుకు అభినందించుండేవాళ్ళు. అప్పుడు మీకు రాజ్యాంగం మీద నిజంగా నమ్మకం ఉందనేటువంటిది మేము ఖచ్చితంగా నమ్మేవాళ్ళు. ఆ తీర్మానం తప్పెలా అవుతుందో నాకు అర్థం కావట్లేదు. ఒక సందర్భం ఉంది దానికి. 50వ సంవత్సరంలోకి అడుగుపెట్టాం ఎమర్జెన్సీని విధించి. ఎందుకంటే 1975 జూన్ 25 ఆ సందర్భంలో పెట్టారు. దాన్ని మీకు అది నిజం నా పర్సనల్ ఒపీనియన్ అయితే పార్టీలకు అతీతంగా అందరూ కూడా రాజ్యాంగ బద్దులైనట్టయితే ఇంకెప్పుడు ఇటువంటిది జరగదని చెప్పి ఏకగ్రీవంగా ఆ తీర్మానానికి మద్దతు ఇచ్చుండాలి పార్టీలకు అతీతంగా. అయినా మీకెట్లా ఉంటుందండి? అసలు పార్టీ లోపల అంతర్గత ప్రజాస్వామ్యం లేకుండా ఒకే అధ్యక్షురాలు 20 సంవత్సరాలు కంటిన్యూ అయినటువంటి ఘన చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీ కదా. మీరు ప్రజాస్వామ్యాన్ని గురించి రాజ్యాంగాన్ని గురించి మాట్లాడితే కొంతమంది అమాయకులు నమ్ముతున్నారేమో, మాలాంటి వాళ్ళకి అన్నీ తెలుసు కాబట్టి, ఆ రోజు ఎమర్జెన్సీలో ఏం జరిగిందో కూడా తెలుసు కాబట్టి. అసలు హాస్యాస్పదం అండి మీరు మాట్లాడేది. మీరు రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నారు. అయినా కుటుంబ పార్టీలుగా నడుపుతున్నటువంటి వ్యక్తులు రాజ్యాంగాన్ని గురించి మాట్లాడటం ఏంటండి? అసలు ఆ విధంగా మాట్లాడే హక్కు మీకు ఎవరికన్నా ఉందా అని నేను అడుగుతున్నాను. ఇది కాక ఇప్పుడు కొత్తగా ఇంకోటి తీసుకొచ్చారు, Sengol. సెంగోలట అది రాచరిక చిహ్నమట, ప్రజాస్వామ్య చిహ్నం కాదట. అందుకని చెప్పి దాన్ని పార్లమెంట్ నుంచి తీసేయాలట. సమాజ్వాద్ పార్టీ ఎంపీ మాట్లాడటం, దానికి మద్దతుగా మాణిక్యం ఠాకూర్ తమిళనాడుకు చెందినటువంటి, తమిళనాడు సంస్కృతికి సంబంధించింది ఇది, ఆ తమిళనాడు ఎంపీనే దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాడు. అందులో అక్కడ రాచరిక వ్యవస్థని కాదు, ఇది ఒక విధంగా హిందూ సాంప్రదాయం అనేటువంటి ఏష్య భావం ఈ మాణిక్యం ఠాకూర్కుంది. తమిళనాట పెరియార్ భావాల ప్రభావితంలో అన్ని పార్టీలు ఉన్నాయి, అందుకనే అలా మాట్లాడటం జరిగింది. నాకు ఒక్కటి చెప్పండి, అది రాచరిక వ్యవస్థ అనుకుందాం, కొద్దిసేపు రాచరిక వ్యవస్థ అనుకుందాం.
అశోకుడి ధర్మచక్రాన్ని మనం జాతీయ జెండాలో పెట్టుకున్నామే, అది ఏ వ్యవస్థ అండి? అది రాచరిక వ్యవస్థ కాదా? సిగ్గుండాలి మాట్లాడటానికి. రాచరికం ఏంటండి? ఒక సంస్కృతి మనది, వేల సంవత్సరాల సంస్కృతి కలిగినటువంటి భారతీయ సంస్కృతిని మీరు గర్వించాలి ఆ సంస్కృతికి వారసులుగా ఉన్నందుకు. అలా గర్వించకపోగా దాన్ని కించపరిచే పద్ధతిలో మాట్లాడద్దు మీరు. అది రాచరిక వ్యవస్థ కాదండి. రాజులు ఉపయోగించినంత మాత్రాన తీసుకోకూడదంటే ధర్మచక్రాన్ని కూడా మీరు తీసుకోకూడదు. ఎన్నో ఉన్నాయి అట్లా చెప్పాల్సి వస్తే. కావలసింది అది కాదు, దాని వెనకున్నటువంటి స్ఫూర్తి ఏందో తీసుకోండి. రాజదండం కాదండి అది, ధర్మదండం. ధర్మదండం అంటే ఏంటో తెలుసా? నిష్పక్షపాతంగా, బంధుప్రీతి లేకుండా, మన తనాన్ని లేకుండా పరిపాలన సాగిస్తాను అనేటువంటి సింబాలిక్ అది Sengol. అది ధర్మదండం. ఆ ధర్మదండాన్ని అపహాస్యం చేసేటువంటి చరిత్ర మీకు ఎక్కడదండి? మరి జవహర్లాల్ నెహ్రూ ఎందుకు స్వీకరించాడు మౌంట్ బ్యాటన్ నుంచి? దానికి జవాబు చెప్పగలగాలి కదా. అసలు పనికిరాని వాదనలు. ఇవాళ ఇంకో కొత్త వాదన తీసుకొచ్చారు. ఏంటి? మైనారిటీ ప్రభుత్వం ఇది, మైనారిటీ ప్రభుత్వం. బీబీసీ కూడా ఇంటర్వ్యూ ఇస్తున్నారు. నిన్న సచిన్ పైలట్ ఇచ్చాడు, మైనారిటీ ప్రభుత్వం. ఒక Rahul Gandhi చెప్పంగానే ప్రతి వాళ్ళు అదే పట్టుకుంటారు. దాంట్లో నిజం ఉందా లేదని కూడా ఆలోచించరా? వాళ్ళు ఏమన్నా ఎన్నికల తర్వాత ఏర్పడినటువంటి సంఘటన అది అయినా అది కూడా రాజ్యాంగబద్ధమే, అది వేరే విషయం. ఎన్నికల ముందు ప్రీపోల్ ఎలియన్స్ అది. వాళ్ళకు ఒక ఎలియన్స్ పెట్టుకొని పోటీ చేశారు. అందరూ కలిసి మెజారిటీ 293 స్థానాలు గెలిస్తే అది మైనారిటీ ప్రభుత్వం అని ఎట్లా చెప్తారు? అదే నేను ఒక్క మాట అడుగుతాను, మీ రివర్స్లో ఇండీ కూటమి కనుక 230 కాకుండా 272కు పైగా వచ్చుంటే ఇదే మాట మీరు మాట్లాడేవాళ్ళ? అంటే జనాలంతా అమాయకులు అనుకుంటారా? మైనారిటీ మైనారిటీ అనేదానికి ఏంటంటే వాళ్ళు కలిసి ముందుగానే కలిసి పోటీ చేసినప్పుడు మిత్రపక్షం అంటే అర్థం ఏంటి? ఇప్పుడు ఉదాహరణకి లోక్ జనశక్తి పోటీ చేసిన చోట బీజేపీ పోటీ చేయలేదు, జనసేన పోటీ చేసిన చోట బీజేపీ పోటీ చేయలేదు, టీడీపీ పోటీ చేసిన జనసేన పోటీ చేయలేదు. అంటే అర్థం ఏంటి? వాళ్ళందరూ కలిసి ఒక ఘటనగా సంఘటనగా పోటీ చేసి మెజారిటీ స్థానాలు గెలిచిన తర్వాత మైనారిటీ ప్రభుత్వాన్ని ఎట్లా అంటారు? అసలు మీకు దీన్ని బట్టి తెలుస్తుంది రాజ్యాంగం మీద ఎటువంటి నమ్మకం లేదు, రాజ్యాంగం పేరుతోటి ప్రజల్ని వంచటానికే మీరు ఉన్నారనేది మరొక్కసారి నిరూపణ అయింది. చిత్తశుద్ధి లేని శివ పూజలేల Rahul Gandhi, ఇప్పటికైనా శివ పూజ చిత్తశుద్ధితో చేయటం నేర్చుకో.
ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.